Welcome to Jyoti special. Sairam. ఇవాళ బీరకాయ పచ్చడి చేసుకుందామండి. గార్డెన్లో వచ్చాయి, చిన్న చిన్నవి వచ్చాయి, అవి తీసే ఇలా తొక్కలతోటే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు బీరకాయ ముక్కలు, ఇలాగ నానబెట్టుకున్న చింతపండు, ఇలా మినప్పప్పు, కొంచెం నూలుపప్పు, తర్వాత టమాటా ముక్కలు, ఇలా పండు మిరపకాయలు, తర్వాత ఏంటంటే మెంతులు మెంతులండి మెంతులు, ఇలా మినప్పప్పు, నూలుపప్పు ఇలా పొడిగా వేయించుకుందాం. ఇవి ఇలా వేగిపోయిందండి. మినప్పప్పు, నువ్వుల పప్పు ఇలా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఇలా నూనె వేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకుందాం. ఒక చెంచాడు వేసుకుంటే చాలు. కొంచెం శనగపప్పు కదండి, మిరపకాయలు పచ్చివి వేసుకోవాలి. దీంతో పాటు టమాటాలు కూడా వేసుకుందాం. ఇవి బీరకాయ ముక్కలు. ఇవి మెత్తగా అవ్వాలండి, నూనెలోని మగ్గాలి. మగ్గిపోతాయి. లేత వంకాయలు, లేత బీరకాయలు ఇవి మగ్గిపోతాయి. ఆ మగ్గే లోపల ఏంటంటే ఇది పొడి చేసుకుందాం. బీరకాయలు, పచ్చిమిరపకాయలు ఇలాగ మగ్గిపోయాయి కదండి. ఇలాగ మిక్సీ జార్లోకి ఇవి చల్లారిపోవాలి. బాగా చల్లారిపోయాక మిక్సీ జార్లోని తీద్దాం. తీసి రెండు సార్లు మిక్సీ చేసుకోవాలి. మొత్తం పచ్చడికి సరిపోయినంత ఉప్పు వేసుకుందాం.
ఇది గార్డెన్లోదండి కొత్తిమీర, చాలా వాసన వస్తుంది. ఇందాకలా చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు ఇలాగా వేసుకుందాం. ఉట్టలు ఇలా చింతపండు, ఇందాకలా నూలుపప్పు మినపప్పు పొడి ఆడుకున్నాం, అది ఇప్పుడు ఇలా వేసేద్దాం. ఇలా వేసుకుని మరొకసారి మిక్సీ పట్టేసుకుందాం. మొత్తం కలిసిపోతుంది, అంకే కాదు. ఇది రుబ్బుకోవడం అయిపోయిందండి. ఇందులోని పోపు, ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, అవి వేగాక కొంచెం కరివేపాకు, ఇంగువ. ఇంకోటండి బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.